Hi hello welcome back to Medhas B N T V. ఈరోజు అయితే కోస్గిలో ఉన్న ఆఫియా మగ్గం వర్క్కి అయితే మేము వచ్చేసామండి. సో మన వీడియోని ముందుగా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చేసి మనకి మనకి గర్ల్స్ హై స్కూల్ ఉందండి. సో దానికి కొంచెం పక్కకే ఉంటుందండి షాపు. మీరు అక్కడ వచ్చి మీకు చూసినా మీకు కనిపిస్తుంది, ఆయన ఫోన్లో సెర్చ్ చేసినా మీకు కనిపిస్తుంది. ఇటు మెయిన్ రోడ్ సైడ్ అయితే మనకి మనకి రాఘవేంద్ర బట్టల షాప్ సైడ్ అయితే మనకు ఉంటుందండి. సో ఒక త్రీ ఫోర్ మనకి షాప్స్ అయిన తర్వాత నెక్స్ట్ షాప్ అయితే ఇదేనండి. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఇక్కడ వర్క్స్ అయితే మనం చూస్తున్నాము. సో ఈ షాప్ని మీ మీరు ఇక్కడ ఫోన్ నెంబర్స్కి కానీ మీరు వాట్సాప్ అయితే చేయొచ్చండి. సో మనకి ఎక్కడైనా అవైలబుల్ ఉంటే కానీ ఆన్లైన్ సర్వీస్ కానీ చేస్తానని చెప్పారు. సో మనమైతే ఇంకా మనం అన్నతో మాట్లాడి సో వర్క్ రేట్స్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ అని చెప్పేసి, క్లాత్ ఎట్లా ఇస్తారు అని అన్ని విషయాలు అయితే మనం అన్నతో అడిగైతే తెలుసుకుందాం.
సో మనకైతే ఇక్కడ వచ్చి అన్న ఉన్నారు. నమస్తే భయ్యా.
नमस्ते अक्का।
बताओ भैया, आपका नाम क्या है, आप किधर से आए, थोड़ा बता दो हमारे व्यूअर्स के लिए।
मैं आया मैं आया इधर बिहार से, बिहार से आया मैं इधर कोचकी में।
हाँ।
इधर ये आफिया maggam work है और मेरा जो है ये खुद का ही शॉप है ये।
हम्म हाँ, ओके भैया।
इस पे क्या है कि अगर कोई maggam work करना चाहे दूर से भी तो वो ऑर्डर दे सकते हैं इस नंबर पे, उसको मतलब ऑनलाइन चला जाएगा।
हम्म हम्म ऑनलाइन भी दे सकते हैं आपको।
हाँ, ऑनलाइन भी दे सकता हूँ मैं, लेकिन व्हाट्सअप व्हाट्सअप पे उसको चीरा व्हाट्सअप कॉपी करना पड़ेगा।
ఓయ్ వాట్సాప్ కే ఆప్కో కోసా డిజైన్ చాయే. ఎవరైతే చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఎవరైతే మీకు ఏదైనా డిజైన్ కావాలి అనుకుంటే మీరు డిజైన్ ఏదైనా ఒక వర్క్ ఏ బ్లౌజ్ కావాలి ఏ అనేది మీరు డిజైన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి అయితే మీరు షేర్ చేయాల్సి ఉంటుందండి.
हाँ।
నంబర్ అవన్నీ చెప్పేసి వాట్సాప్ కి డీటెయిల్స్ పంపిస్తే అన్న అయితే పంపిస్తానని, ఆన్లైన్ వర్క్ గాని పంపిస్తానని చెప్తున్నారు.
हम्म। और और उस
और భయ్యా బతాओ आपका नाम क्या है?
नाम मेरा फैजुन खान है जी।
फैजीन खान।
आफिया maggam work है।
हाँ भैया,
और क्या है कि मैं रेडी भी रखता हूँ कुछ सैंपल दिखाने के लिए।
ఆ సింపుల్ దిక్కానికి లే రెడీ రఖతే. సో అన్న అయితే మనకైతే కొన్ని వర్క్లు అయితే పబ్లిక్ కి చూపించడానికి అయితే రెడీగా పెడుతున్నారంటండి.
जैसे जै, जैसे कि देख लो आप,
చూడండి మనకు వచ్చేసి వర్క్ ఇలా ఉంది. సో
ये वर्क है और इस हाँ, ये मोती का वर्क है।
ఏ మోతికా వర్క్ హే.
और फिर ये अभी ये देखो, ये ये हैवी वर्क है।
ఇదైతే మనకి హెవీ వర్క్ చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది ఈ వర్క్ వచ్చేసి.
हाँ, ये हैवी वर्क है।
నీచే రఖ్ దో భయ్యా ఐసా దిఖానే కే లియే.
हाँ,
సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ వర్క్ చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ అండి.
वो वो हैंड है और ये बैक है। हम्म,
సో ఫుల్ హ్యాండ్స్ కి అయితే చూసుకోవచ్చు మీరు, ఎంత అసలు ఎంత బాగా అనిపిస్తుంది వర్క్ అయితే చాలా చాలా బాగుందండి.
और ये
ఈ మనకి హ్యాండ్ వచ్చేసి టోటల్ హ్యాండ్ అయితే అవుతుందండి.
और और यहाँ पे जो भी डिजाइन चाहे तो
సో ఫ్రెండ్స్ మనకైతే నెక్ అయితే ఈ విధంగా ఉంది. బ్యాక్ నెక్ చూడండి ఎంత బాగుంది. ఇది కానీ మనకైతే హెవీ లుక్ ఇస్తుంది అండ్ హెవీ వర్క్ గాని ఉందండి దీనికి. ఇది వచ్చేసి మనకైతే ఫ్రంట్ వర్క్ అండి, చూడండి మీరైతే చూసుకోవచ్చు. సో ఫ్రంట్ వర్క్ మనకి ఈ విధంగా అయితే వచ్చేసిందండి. చాలా చాలా బాగుందండి వర్క్ వచ్చేసి. సో మనకి బ్లౌజ్ ఎంత ఉందో అంత ఫుల్ వర్క్ లాగానే అనిపిస్తుందండి. సో అన్న అయితే మనకి ఇంకొక వర్క్ చేస్తున్నారు.
और
బతా దో భయ్యా, ఏ ये भी హ్యాండ్స్ కే లియే హై?
हाँ, ये भी हैंड के लिए है।
ఆ ఏ హ్యాండ్స్ కే లియే హై.
ये अभी न्यू डिजाइन है।
ఆ న్యూ డిజైన్ అంట ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది న్యూ డిజైన్ అంట.
हाँ, ये अभी मैंने हाँ
సో మనకి ఇది వచ్చేసి మళ్ళీ నెక్ నెక్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ మనకి. ఇది వచ్చేసి అయితే మనకి ఫ్రంట్ నెక్ అండి. ఇది
ये मैंने अभी रेडी किया इसको डिजाइन को।
ఇదైతే ఫ్రంట్ నెక్ ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇదైతే మనకి బ్యాక్ నెక్ వచ్చేసి, ఇది వచ్చేసి మనకైతే బ్యాక్ నెక్ అండి. సో మీరు చూసుకోవచ్చు, ఎక్సలెంట్ గా ఉందండి వర్క్.
हाँ,
ఇది కానీ చాలా చాలా బాగుంది.
डिजाइन है ये जो मैंने हाँ ये हाँ
ఏ బి నయా డిజైన్ హై. చూడండి ఫ్రెండ్స్, ఇది కానీ వేరే డిజైన్ అంట. సో మనకైతే వచ్చేసి ఇట్లా ఉంది. సో మనకి కొంచెం ఫ్లవర్ మోడల్ గా వచ్చేసి మనకి మళ్ళీ మధ్యలో మిర్రర్స్ వర్క్ వచ్చిందండి. చూ చూడొచ్చు మీరు.
हाँ,
సో mirror work వచ్చింది.
वर्क फिनिशिंग रहेगा, वर्क में कुछ गड़बड़ नहीं रहेगा।
ఆ ఫినిషింగ్ అని చాలా చాలా బాగుందండి. అన్న వాళ్ళు అయితే చాలా బాగా చేశారు. టైరో భయ్య. ఇంకా అయితే మనకి ఇవి వచ్చేసి టూ హ్యాండ్స్ అండి. చాలా చాలా బాగున్నాయి. ఇది కానీ మనకు హ్యాండ్ అయితే ఆ మనకి ఫుల్ hand work అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్ కి అయితే ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఇది వచ్చేసి చాలా చాలా బాగుందండి. ఇది కానీ ఫ్రంట్ నెక్ మొత్తం మనకి మిర్రర్ తో వచ్చింది
ఇది बैक
ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అయితే మనకు బ్యాక్ నెక్ అండి. సో చూడండి లుకింగ్ అయితే చాలా చాలా బాగుందండి. సో మనకు మిర్రర్ కి వచ్చినందుకని మనకు అట్రాక్షన్ గా కనిపిస్తున్నాయి. ఇంకా ఈ మిర్రర్స్ కానీ మెరవడం వల్ల ఇంకా చాలా చాలా బాగా అనిపిస్తుందండి. సో చూడండి ఎంత బాగుందో. बहुत अच्छा है भैया ये भी।
आप हेवी वर्क दोगे तो वो आप यही मग्गम में बनता, कहीं नहीं बनता।
हाँ ओके भैया, इधर ही आते ज्यादा लोग।
हाँ, ज़्यादा लोग इधर ही आते, किसी के पास भी आप दोगे हेवी maggam work तो यहीं पे आके बनता है हेवी वर्क।
हम्म हम्म हाँ हाँ
और सेम वर्क होता, वर्क में अगर कुछ डिफेक्ट हो तो वर्क वापस भी होता है यहाँ।
సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఏదైనా మీకు నచ్చలేదు అనుకుంటే అన్న అయితే మీ డబ్బులు మన డబ్బులు మనకి ఇచ్చేస్తానని అయితే అంటున్నారు.
हाँ हाँ,
సో చూడండి ఇంకా వేరే డిజైన్స్ ఉన్నాయి, అన్న అయితే చూపిస్తానని అంటున్నారు.
ఒకటి ఇది డిజైన్ भी है, पहली డిజైన్।
సో చూడండి ఫ్రెండ్స్, ఇది కానీ మనకి హెవీ వర్క్ అండి. సో చాలా చాలా బాగుంది వర్క్ వచ్చేసి. సో ఫినిషింగ్ అని మనకి ఎంత నీట్ గా ఉంది చూడండి.
हाँ,
ఎక్కడైనా మనకైతే జరీ లేవడం కానీ అట్లయితే మనకి ఏం లేదండి. చాలా చాలా బాగా వచ్చింది. సో మనకి ఇంకా అండి ఇక్కడ చూడండి పూసలు అయితే చాలా చాలా బాగా ఫినిషింగ్ అని చాలా బాగా వేశారు. మనకి ఇవి వచ్చేసి మనకైతే హ్యాంగింగ్స్ ఉన్నాయండి. సో చూసుకోవచ్చు మీరు, హ్యాంగింగ్స్ ఉన్నాయి, మొత్తం హ్యాంగింగ్స్ ఉన్నాయి. మాక్సిమం ఒక్కదానికి థర్టీ ఫార్టీ హ్యాంగింగ్స్. కితనే హై భయ్యా హ్యాంగింగ్స్ పూరే లట్కన్?
लटकन इसमें हाँ चालीस फोर्टी।
చాలీస్ హోంగే, ఆ చాలీస్ తీస్ చాలీస్ తో హోంగే.
हाँ
సో లట్కన్స్ అయితే ఈ విధంగా వేశారండి. చాలా చాలా బాగున్నాయి ఇవి కానీ మనకి హ్యాంగింగ్స్ ఉంటే ఇప్పుడైతే న్యూ ఫ్యాషన్ కదండి. సో చాలా చాలా బాగున్నాయి ఇవి కానీ. సో ఫ్రంట్ నెక్ ఎలా ఉందో చూద్దాము.
సో ఫ్రెండ్స్ మనకైతే బ్యాక్ నెక్ చూస్తుంటే ఇట్లా ఎంత బాగుంది చూడండి. ఇట్లా చూడండి మీరు ఒకసారి, ఎంత చాలా చాలా బాగా అనిపిస్తుంది వర్క్ అయితే వచ్చేసి, ఇట్లా అట్రాక్టివ్ గా అనిపిస్తుంది. అండ్ మనకు ఈ కుందన్ భయ కుందన్ జాతా క్యా?
नहीं, कुंदन नहीं जाता। कुंदन को अगर फीलिंग करते थे ऊपर से कूसा को तो कुंदन नहीं जाता, फीलिंग नहीं करते तो कुंदन अगर इसको हाँ
ఆ సో అదేనండి, మనకు ఆ కుందన్ వచ్చేసి లోపలికి ఒత్తేసి దాని పైన నుంచి మనకు వర్క్ వచ్చింది కాబట్టి కుందన్ ఏ మాత్రం అయితే పోదు అని అయితే అన్న చెప్తున్నారు. సో మనకి ఎలాంటి టెన్షన్ ఏం లేదు.
उस ये कुंदन को अगर फीलिंग नहीं करेंगे तो वो निकल जाता।
हाँ हाँ भैया, चुप चिपका है तो चले जाएगा और ऐसा ऊपर वो मोती लगा के सिए ना, సో మనకి ఈ ముత్యాలు మనకి పూసలు వచ్చి కుట్టిండు కదండి.
हाँ, नहीं जाता।
సో మనకైతే ఏం కాదు, చాలా చాలా బాగున్నది వర్క్ కానీ. సో మనకు ఫ్రంట్ వర్క్ చూడండి ఇలా ఉంది.
ये फ्रेंड है। हाँ, और यहाँ यहाँ पे रेडी भी रहता maggam work, चाहे तो आप मंगा सकते हैं।
సో వర్క్ అయితే ఎప్పుడు అయితే రెడీగా చేస్తారంటండి.
हाँ,
మనకు ఆర్డర్ ఇచ్చినా సరే, దగ్గరకు వచ్చి ఇచ్చినా సరే, షాప్ కి వచ్చిన ఇచ్చినా సరే ఖచ్చితంగా అయితే మేము రెడీ రెడీ చేసి ఇస్తామని అంటున్నారు. భయ్యా అగర్ ఆప్ ఏక్ బ్లౌజ్ పీస్ ఆప్కు దియే తో కిత్నా దిన్ మే వర్క్ కంప్లీట్ కరేంగే?
दो दिन में कंप्लीट करके कंप्लीट कर देता, stitching separate, stitching separate में दो दिन के अंदर में करके दे देता हूँ।
हम्म हम्म स्टिचिंग आप दे देते, नहीं तो हम लोग दे सकते।
हाँ, स्टिचिंग हम वो करा सकते हैं तो दो दिन में दे सकता।
సో ఫ్రెండ్స్ మనం ఒక్కొక్కసారి మీరు చేసుకున్నా చేసుకోవచ్చు, మేము మేము కానీ ఎవరికైనా ఇచ్చి చేయిస్తామని అయితే అన్న చెప్తున్నారు. మనకి వర్క్ వచ్చేసి ఆ స్టిచ్చింగ్ బ్లౌజ్ వచ్చేసి
चीरा चीरा और कोलता जैकेट साथ में होना सेपरेट है
ఉమ్ అదేనండి, మనకు శారీస్ కానీ వర్క్ చేయిస్తున్నారండి వీళ్ళు ఇక్కడ. శారీ వచ్చేసి మనకు బ్లౌజ్ కట్ చేసేసి ఇచ్చినా గానీ, లేదంటే స్పెషల్ బ్లౌజెస్ వేసినా గానీ వీళ్ళైతే వర్క్ చేస్తామని అయితే అన్న చెప్తున్నారు. సో మనకైతే ఇక్కడ ఇంకొక అన్న వర్క్ అయితే చేస్తున్నారు, చూద్దాం మనం వచ్చేసి.
सर।
సో వర్క్ చూడండి.
और यहाँ फैंसी वर्क भी होता, सभी वर्क होता है।
ఉమ్ సియో భయ్యా. సో చూడండి ఫ్రెండ్స్, వర్క్ అయితే ఇట్లా చేస్తున్నారు. उधर से निकालना पड़ेगा तो हाथ हाथ आ जा रहा ना, तो दिख रहा नहीं वर्क
नहीं तो वर्क हो रहा है ना।
వర్క్ हो रहा लेकिन भैया का हाथ आ जा रहा ना.
हाँ,
సో చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటి అయితే ఇప్పుడు ఆర్డర్ వచ్చిందంటే వీళ్ళైతే వర్క్ అయితే చేస్తున్నారు. సో చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకైతే ఆల్ ఓవర్ వర్క్ లాగా అయితే అనిపిస్తుంది, చూసుకోవచ్చు మనము. ఒక పికాక్ మాదిరిగా లేకపోతే ఆల్ ఓవర్ వర్క్ లాగా అయితే వస్తుంది. ఇక్కడ ఒక హ్యాండ్స్ అయింది, ఇవైతే హ్యాండ్స్, ఇంకా ఇది కంప్లీట్ కాలేదు. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే వర్క్ అయితే నడుస్తుంది. సో ఇట్లా కుడుతున్నారు. మనకు వచ్చేసి ఇప్పుడు అందరు అయితే ఫ్యాషన్ గా అయితే మగ్గం వర్క్ అయితే ఫ్యాషన్ గా ఉంది, వేయించుకుంటున్నారు. చాలా మెంబర్స్ అయితే వేయించుకుంటున్నారండి. సో వర్క్ అయితే ఈ విధంగా చేస్తున్నారు అన్న వచ్చేసి.
और कोई सीखना भी चाहे maggam work तो मैं उसको सिखाता भी, लेकिन फोर थाउजेंड प्रति मंथ लेता हूँ और उसके बाद क्या वन साल में उसको कंप्लीट करके देता हूँ।
ఉమ్, ఉమ్. సో చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే మనకి ఎవరైనా లెర్నర్స్ ఉంటే, నేర్చుకునే వాళ్ళు ఉంటే నేనైతే వర్క్ ఖచ్చితంగా నేర్పిస్తాను. మంత్లీకి అయితే ఫోర్ థౌజండ్ అని అన్న అయితే చెప్తున్నారండి. సో వాళ్ళకి ఈ వర్క్ కంప్లీట్ గా నేర్చుకోవడానికి అయితే మనకి ఆ మొత్తం వన్ ఇయర్ అయితే పడుతుందని, సమయం అయితే వన్ ఇయర్ అని పడుతుందని అయితే అన్న చెప్తున్నారు మనకి.
కంప్లీట్
సో చూడండి, అన్న అయితే వర్క్ ఈ విధంగా వేస్తున్నాడు. ఇక్కడ ఇంకొక అన్న ఉన్నారు, ఆ అన్న అయితే ఈ వర్క్ వేస్తున్నారు.
उत्तम कम हाँ, उत्तम कंप्लीट करके उसको वर्क मतलब सिखाता, ड्राइंग करना, वर्क करना।
ఆ అదే మన డిజైన్ అయినా, ఏ డిజైన్ అయినా, ఏ వర్క్ అయినా మొత్తం నేర్చుకోవడానికి అయితే కంప్లీట్ గా వన్ ఇయర్ టైం అయితే పడుతుంది.
हाँ, वन Year.
Every month four thousand rupees అయితే ఛార్జ్ చేస్తున్నారు అన్న.
हाँ, फोर थाउजेंड प्रति मंथ है।
మీకు మనకు తెలిసిన వర్క్లు అయినా సరే, అన్న వాళ్ళకి తెలిసిన వర్క్లు అయినా సరే, అన్ని వర్క్లు అయితే అన్న నేర్పిస్తా అని చెప్తున్నారు.
और वन साल से पहले मैं सिखाता भी नहीं किसी को, क्योंकि वो
ఉమ్, ఉమ్. तो कंप्लीट तो नहीं होता ना भैया, सिखाए तो भी कंप्लीट नहीं हो जाता ये।
नहीं तो उतना कंप्लीट करता मैं कि पूरा वो ड्राइंग कर सके सब कुछ कर।
हाँ हाँ, इसीलिए ये वन ईयर लगता।
हाँ, वन ईयर लगता है।
हाँ हाँ, वर्क नहीं सिखाते, कंप्लीट भी आता नहीं ना कंप्लीट भी।
और वो टू मंथ में थ्री मंथ में सीख के पूजा करना वो वर्क नहीं सिखाता मैं। हाँ हाँ, नहीं आता कंप्लीट, वन ईयर में कंप्लीट करता मैं उसको।
సో ఫ్రెండ్స్, అదే ఫ్రెండ్స్, ఎట్లా అంటే అట్లా నేర్పియడము నాకు మంచిగా ఇష్టం ఉండదు. సో మనము ఏ వర్క్ నేర్పించినా గానీ మంచిగా నేర్పియాలి అని అయితే అన్న చెప్తున్నారు. సో ఏ వర్క్ నేర్పించినా ఒక మనిషికి సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఆ నెల రెండు నెలల్లో అయితే ఎవరైనా ఏదో ఒకటి చిన్న చిన్నగా వేస్తారు, మొత్తం అయితే వర్క్ రాదు కదా అని అయితే అన్న అంటున్నాడు. ఇంకా మనకి వన్ ఇయర్ అయితే టోటల్ గా వర్క్ వచ్చేస్తది కదా, మంచిగా వాళ్ళకి కానీ సాటిస్ఫాక్షన్ ఉంటది కదా అని అయితే అన్న చెప్తున్నారు.
टोटल टोटल वर्क ये ये मतलब ये ड्राइंग होता है ना।
ఉమ్. సో ఫ్రెండ్స్ చూడండి, మనకైతే ఫస్ట్ ఆ పేపర్ పైన అయితే ఇట్లా డిజైన్స్ ఉండి దానిపైన ప్రింట్ ఎలా వేయాలనో అండ్ మనం వర్క్ ఎలా చేయాలనో టోటల్ గా మనకు వర్క్ నేర్పియడం అదంతా చూపిస్తానైతే అన్న చెప్తున్నారు మనకైతే వచ్చేసి.
हाँ हाँ, वन ईयर लेता, वन ईयर से पहले मैं नहीं लेता काम कर।
ఉమ్. అదే ఎంత మీరు ఎంత తొందరగా చేసుకోవాలనుకున్నా సంవత్సరం కంటే తక్కువ వర్క్ నేర్పియడం కాదు అయితే అన్న చెప్తున్నారు.
हाँ हाँ,
ఫస్ట్ అయితే మనకు అట్లా పేపర్ వర్క్ ఉంటదంట. సో పేపర్ లో వర్క్ నేర్చుకున్న తర్వాత మనకైతే క్లాత్ పైన డిజైన్ చేయడం అయితే వీళ్ళు నేర్పిస్తారండి.
సరే. हम्म, क्योंकि वर्क सिखाने में क्या है, इंसान दो महीने में चार महीने में वर्क सिखाता है, फिर उसको साइड कर देता है, उसको कुछ भी नहीं आता।
ఉమ్. ఆ అదే అదే ఆ చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే చెప్తున్నారు రెండు నెలలు మూడు నెలలు అయితే మనిషికి ఏం రాదు.
और मैं हम्म,
ఆ అంతలోనే వాళ్ళకి ఏం వర్క్ వస్తుంది, టోటల్ వర్క్ అయితే మనకి వన్ ఇయర్ పడుతుంది కాబట్టి మంచిగా ఉంటది, వాళ్ళగా నేర్చుకుంటే ఏమైనా చేసుకోవడానికి వస్తుందని అన్న ఫీలింగ్.
సరే,
भैया आप एक ब्लाउज करने में कितना दिन लेते भैया? पूरा एक बड़ा वर्क रहे तो दो दिन, बड़ा वर्क रहे तो भी।
दो दो दिन लेता मैं। हाँ, अगर आपको अर्जेंट है तो मैं दो वर्क तीन वर्कर को डाल करके मैं एक दिन में भी वर्क दे सकता मैं आपको कंप्लीट करके।
हाँ हाँ दे सकता। भैया स्टार्टिंग प्राइस क्या है आपके पास?
स्टार्टिंग प्राइस मेरे ट्वेल्व हंड्रेड है।
ఫ్రెండ్స్ మనకైతే పన్నెండు వందల నుంచి ఒక బ్లౌజ్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి, ఒక బ్లౌజ్ రేట్ వచ్చేసి పన్నెండు వందలు అంటానండి స్టార్టింగ్ నుంచి.
हम्म,
और कितना तक है भैया?
टेन थाउजेंड तक।
टेन थाउजेंड तक है.
हाँ,
और अभी एक ब्लाउज आप बताए ना, वो ब्लाउज कितने में? पिंक वाला ब्లౌజ్.
पिंक वाला ब्लाउज नाल वेला में उत्तम कंप्लीट है, उत्तम स्टिचिंग बट्टा।
సో ఫ్రెండ్స్ మన దాంట్లో ఇప్పుడు mirror work క్లాత్ బి ఆప్కా హి
हाँ, क्लाप नाल वेला में उत्तम कंप्लीट है।
నాలుగు వేలకైతే మనకైతే బ్లౌజ్ అయితే డిజైన్ చేసి ఇచ్చేస్తారండి. సో సీనేకు ఆప్కో అయితే
नहीं, सीने को ही मेरा।
కుట్టడం అయితే మనమేనండి. సో వర్క్ మొత్తం వేసి ఇచ్చి ఆ బ్లౌజ్ పీస్ గా అతనిదే. సో మనకు వచ్చేసి ఫోర్ థౌసండ్ కి అయితే కంప్లీట్ చేసి ఇస్తానన్నారండి.
हाँ,
సో ఆ భయ బారह सौ में बोले ना एक వర్క్.
बारह सौ में सिंपल वर्क है,
సో సింపుల్ వర్క్ ఏక్ కైసా रहता భయ?
वो सिंपल वर्क सेल्फ में दिखाना पड़ता है।
సో ఫ్రెండ్స్ మనకైతే ఈ వర్క్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి ఇది. So short hands neck and front neck వచ్చేసి ఇంకా డోరీస్ గాని మనకి ఈ విధంగా ఉన్నాయి, మీరు చూడొచ్చు. సో లట్కన్లు అవన్నీ కలిపేసి మనకైతే ఈ బ్లౌజ్ కి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తానని అంటున్నారు. సో క్లాత్ గానీ అన్నదే. సో ఫ్రెండ్స్ మనకైతే ఈ వర్క్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అని అయితే అన్న చెప్తున్నారు. సో క్లాత్ గాని అన్నదే. అండ్ సో మనకైతే అన్న దగ్గర మెటీరియల్ మొత్తం ఉందండి. ఇక్కడ మనకి ఏమేం పూసలు కావాలి, ఏమేం కావాలి అనేది అయితే మనకు మొత్తం ఉంది. సో చూడండి, కుందన్స్ ఉన్నాయి, మిర్రర్స్ ఉన్నాయి, అండ్ జరీస్ ఉన్నాయి, వైట్ జరీ ఉంది, ఆ మనకు silver colour and golden colour zaris ఉన్నాయి, అండ్ క్లాత్లు ఉన్నాయండి.
मैं
మనకు వచ్చేసి క్లాత్స్ గాని ఉన్నాయి. సో చూడండి, ప్రతి ఒక్కటైతే అన్న దగ్గర మెటీరియల్ అయితే చాలా ఉంది.
वर्क वर्क जो होएगा तो वो चीरा कलर सेपरेट करके दिया जाता है, चीरा कलर डल, डाल के दिया जाता है वर्क, गोल्ड वर्क नहीं दिया जाता यहाँ पे।
ఉమ్. ఉమ్.
और भी जगह होता है ना, मटेरियल नहीं रहता तो गोल्ड वर्क डाल दिए, कंप्लीट करके दे दिए, पर यहाँ पे वैसा नहीं होता, बिल्कुल सेम करके मैं यहाँ पे वर्क करके देता मैं, गोल्ड वर्क करके नहीं देता मैं, चीरा का मैचिंग डाल के देता उस पर, चीरा का टचिंग रहता, वर्क बंद ही रहता।
ఉమ్. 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 ओए
जो भी कलर चाहो वो कलर में आपको मटेरियल मिल जाएगा यहाँ पे।
जो कलर चाहे तो वो कलर.
हाँ,
सो आप अभी डाल रहे ना भैया ये वर्क, तो ये तो हम- हमारे को हम्म, ये तो पिकॉक वर्क है भैया,
नहीं पिकअप पिकअप हाँ ये पिकअप वर्क है, हाँ पिकअप वर्क।
पिकॉक सर का है ना थोड़ा. हाँ,
तो ये ये वर्क का एटीन हंड्रेड चार्ज है।
ఎయిటీన్ హండ్రెడ్.
हाँ, ये भी वर्क उत्तम सेम है, चाहो तो आप फोटो से मिला सकते हैं, कुछ भी चेंज हो तो वो।
సో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా చాలా బాగుంది మనకు వచ్చేసి. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ తీసుకుంటున్నాడు.
हाँ हाँ क्लाप
క్లాత్ గానీ అన్నదే, ఆ క్లాత్ గాని అన్నదే. సో చాలా చాలా బాగుందండి వర్క్ వచ్చేసి.
और चेंज कर सकते हैं।
సో వర్క్ లో ఏమైనా మీకు డిఫెక్ట్ లేకపోతే మీకు నచ్చకపోతే ఏదైనా మిస్టేక్ వేసిందంటే గానీ అన్న వచ్చేసి అయితే మళ్ళీ వేరే క్లాత్ మీద మీకు మనకు నచ్చిన డిజైన్ అయితే వేసిస్తానైతే అంటున్నారు.
हाँ
సో భయ్యా इसको ये है ना नेक डिजाइन को, इसको क्या आता ऐसा ही आता, ऐसा आप बता रहे ना,
हाँ, ये ये नेक को ऐसा ही आता।
बैक साइड भी।
हाँ, बैक बैक साइड भी ऐसा ही आता।
సో ఫ్రెండ్స్ ఈయన ఈ ఈ వర్క్ అయితే మనకు బ్యాక్ సైడ్ గానీ ఇట్లానే వచ్చేస్తుంది. ఇక్కడ ఆల్రెడీ మనకు ఇంకొక అన్న వేస్తున్నారు.
हाँ,
సో భయ్యా आपका नाम क्या है भैया?
मेरा
नाम क्या है भैया?
मेरा नाम मोहम्मद फजरुल खान।
आप कितने साल से कर रहे हैं ये వర్క్?
ये वर्क मैं नाइन्टी फाइव से स्टार्ट किया हूँ।
Ninety five. So చూడండి ఫ్రెండ్స్, అన్నకు కానీ maximum thirty forty years experience అయితే ఖచ్చితంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. సో వీళ్ళు ఇక్కడ ముగ్గురు నలుగురు ఉన్నారండి. సో అందరు కలిసి వర్క్ అయితే ఫినిషింగ్ చేస్తున్నారు, వర్క్ కంప్లీట్ చేస్తున్నారు. వర్కులు మాత్రం చూస్తే చూడాలి అనేటట్టు ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. వచ్చేసి వర్క్ చాలా చాలా బాగుంది, ఫినిషింగ్ అని నీట్గా ఉంది. సో వీళ్ళ వర్క్ డెడికేషన్ కానీ బాగుందండి. ఏదైనా తొందరగా కంప్లీట్ చేయాలని వీళ్ళైతే అనుకుంటున్నారు.
हाँ ठीक।
సో ఫ్రెండ్స్ ఆ మనము అన్నకైతే ఇంకోటి అడుగుదాము, ఏంటంటే మనకు ఆన్లైన్ సర్వీస్ అయితే ఉందని చెప్పారు కదా, సో ఎన్ని కిలోమీటర్స్ ఏంటి అనే విషయం అయితే అడుగుదాం. तो भैया आप बता दो एक बार, आ, आ, हमारे व्यूवर्स को बता दो कितना दूरी तक आप ऑनलाइन सर्विस करते और उसका क्या पैसे लेते क्या, ऐसा बता दो भैया एक बार।
ऑनलाइन सर्विस ट्वेंटी किलोमीटर तक रहेगा तो ऑनलाइन सर्विस फ्री रहेगा आपका, और उससे ज़्यादा होगा तो फिर आपको सर्विस चार्ज लगेगा।
हम्म సో ఫ్రెండ్స్ ఇరవై కిలోమీటర్ల లోపల అంటే మన కోస్గి సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళు, ఆ ఇక్కడిక్కడ వాళ్ళైతే ఆ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఎవరైతే ఉన్నా గానీ సో వాళ్ళకైతే ఏం చార్జెస్ తీసుకొని ఫ్రీగానే పంపిస్తా.
हाँ हाँ
ఎక్కువ దూరం అయితే మాత్రం చార్జెస్ పడతాయి, పంపించడం కానీ ఇబ్బందే అని చెప్తున్నారు.
हाँ
సో దూరం అయినా కానీ పంపిస్తాడంట, బట్ మనకైతే చార్జెస్ సపరేట్ గా ఇవ్వాల్సి వస్తుంది. భయ ఆప్కా ఫోన్ నంబర్ బతా దో భయ.
सर nine six zero one six zero one seven three six.
So అన్న అయితే నంబర్ చెప్పారు కదండి. సో ఏ నంబర్ కు వాట్సాప్ కన్నా?
हाँ, व्हाट्सअप इसी नंबर पे, व्हाट्सअप भी इसी नंबर पे, लोकेशन भी इसी नंबर पे,
సో ఫ్రెండ్స్ మనమైతే ఇదే నంబర్ కి వాట్సాప్ కి మేము మీకు ఏదైనా డిజైన్ మీ దగ్గర ఎవరి దగ్గర అయినా అవైలబుల్ ఉన్నా కానీ అదే వరకు మీరు ఫోటో సెండ్ చేస్తే కానీ అన్న అయితే రెడీ చేస్తానని చెప్పారు. సో మీరైతే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అనుకుంటే ఖచ్చితంగా అన్నకైతే వాట్సాప్ చేయండి.
लो, लो, लोकेशन भी इसी नंबर पे चालू है।
ఆ లొకేషన్ కానీ ఈ నంబర్కే ఉంటదంట. సో మీరు మీరు ఈ నంబర్ని సెర్చ్ చేసుకుంటే అన్న షాప్ ఎక్కడ ఉంది అనేది కానీ మీకు తెలిసిపోతుంది.
हाँ
భయ్యా आप बता दो भैया, और ये सुइयाँ और ये मोतियाँ पूरा माल आप किधर से लेके आते भैया?
हाँ, मैं ज़्यादातर मटेरियल मुंबई से लेकर आता, पायधोनी से लेकर के आता। ये पूरा मटेरियल मैं ज़्यादातर वहीं से लेकर के आता, थोड़ा बहुत बचता तो हैदराबाद से मंगा लेता हूँ।
हम्म हम्म हैदराबाद से मंगाते।
हाँ, थोड़ा बहुत मंगा।
तो मटेरियल बहुत अच्छा रहता है ना भैया, कलर वो सब कुछ नहीं जाता ना?
मटेरियल ऐसा रहता है जो आपको कलर नहीं जाता। मेरे मटेरियल का कलर नहीं जाता, नहीं ये काला पड़ता है ये, और भी आदमी का काला पड़ जाता, मेरा काला नहीं पड़ता।
हम्म हम्म అదే అదే చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే ముంబై నుంచి అయితే ఇవన్నీ ఆయనకు ఏమి మెటీరియల్ అవసరమో అవన్నీ అయితే ముంబై నుంచి అయితే తెచ్చుకుంటారంట.
हाँ,
ఎందుకంటే మనకి కలర్ అవన్నీ పోవద్దు, షైనింగ్ షైనింగ్ అనేది ఇగో ఇట్లా మంచిగా ఉండాలి కాబట్టి. సో అన్న అయితే మనకు ముంబై నుంచి అయితే తెచ్చుకుంటా అంటుండ్రు. వర్క్ అయితే ఏం ఖరాబ్ కాదు, ఎన్ని రోజులు మీరు ఉతుక్కున్నా పూసలు అయితే బ్లాక్ కలర్ కావని అయితే అన్న చెప్తున్నారు.
हम्म,
बहुत बहुत धन्यवाद भैया, मेरे की वीडियो दिए उसको भी आपको thank you.
okay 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 okay.
So friends, అన్న అయితే నంబర్ ఇచ్చారు, వాట్సాప్ నంబర్ ఇచ్చారు. సో మీకు ఎవరైనా ఒకవేళ మన దగ్గరలో ఉన్న వాళ్ళైనా దూరం వాళ్ళ ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే అన్న అయితే వర్క్ చేసిస్తారని చెప్తున్నారు. సో ఎవరికైనా అవసరం ఉంటే ఖచ్చితంగా అన్నకైతే కాల్ చేసి అడగండి అండ్ వాట్సాప్ కానీ చేయండి. అన్న అయితే మీకు అందరికీ ఖచ్చితంగా పంపిస్తాను అని అయితే చెప్తున్నారు. మీరు కానీ ఒకసారి కాల్ చేసి అడగండి ఫ్రెండ్స్. సో అన్న సెల్ నెంబర్ ఇక్కడ కానీ ఉంది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఆఫియా maggam work.
और जब maggam work करने आए तो ये कुर्ता जैकेट साथ में लेकर के आए। ये कुर्ता जैकेट कुर्ता जैकेट लेकर।
సో ఫ్రెండ్స్, మా మీరు ఎవరైనా అయితే అన్నకు ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మన యొక్క సైజ్ బ్లౌజెస్ ఉంటాయి కదండి, సో సైజ్ బ్లౌజెస్ అయితే ఖచ్చితంగా తీసుకురావాలి.
हाँ।
మళ్ళీ శారీ, శారీ లోపల ఉన్న బ్లౌజ్, ఒకవేళ మీకు ఆ బ్లౌజ్ అవసరం లేదు అనుకుంటే అన్న దగ్గర మనకి క్లాత్ ఆల్రెడీ దొరుకుతుంది.
हम्म,
Thank you for watching friends. Video అయితే ఇంతే. మనకి
సరే.
మన వీడియోని చూసిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలండి. అండ్ మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.